మారుపాక గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను పూరబాబును, మీకు తెలిసిన వ్యక్తినే. ఇంతకుముందు నన్ను ఆరాధించి 2013 నుంచి 2018 వరకు ఉప సర్పంచ్ గెలిపించినారు. అప్పటి టైంలో కూడా సీసీ రోడ్ల నిర్మాణాలు, ఎన్నో డ్రైనేజీ నిర్మాణాలు కూడా చేయడం జరిగింది. నేను మీ జనం మధ్యలో ఉండే వ్యక్తిని. ఇప్పుడు మొన్న 2019 2025 వరకు కూడా నన్ను ఎంపీటీసీ, ఎంపీపీ గెలిపించి నన్ను ఆరాధించి ఆశీర్వదించారు. ఆ సమయంలో నేను మన గ్రామంలో దాదాపుగా ఎన్నో అభివృద్ధి పనులు చేశాను, సంక్షేమ పథకాలు చేశాను. నిరుపేదలకు పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మరియు షాదీ ముబారక్ కావచ్చు, బీసీ బంధు, దళిత బంధులు ఎంతోమంది నిరుపేదలకు అందించడం జరిగింది. అలాగే కుల సంఘ భవనాల కాడ కాంపౌండ్ వాల్ నిర్మాణాలు, లేబర్ యూనియన్ భవనానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం, ఎల్లమ్మ గుడి మన గౌడ సంఘం కాడ అక్కడ బోరు వేయడం జరిగింది. అలాగే మన ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వద్ద హైమెస్ లైటు మరియు వాటర్ ట్యాంక్ వద్ద హైమెస్ లైటు ఇవ్వడం జరిగింది. అలాగే మా మిత్రుడు జెడ్పీటీసీ మేకల రవి వారి ద్వారా నేను ఎంతో ఆయనను అడగగానే మన అంబేద్కర్ వద్ద కూడా హైమెస్ లైటు ఇవ్వడం జరిగింది మా ఆధ్వర్యంలో. అలాగే మన స్థానిక మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారు ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఉన్న సమయంలో మా ఊరికి పల్లె దవాఖాన కావాలని కూడా మా ఊరికి పల్లె దవాఖాన తీసుకురావడం జరిగింది. అలాగే యాదవ సంఘ భవనానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే మన సాకలి వాళ్లకు రజక సంఘం వద్ద వాళ్ళ మడలయ్య గుడి వద్ద రేకుల షెడ్డు వేయడం జరిగింది. అలాగే మల్లయ్య గుడి వద్ద మన మోటారు మళ్ళీ బోర్ సెట్టు ఇవ్వడం జరిగింది. ఇంకా పోతే ఇంకెన్నో కార్యక్రమాలు చేసినాము. ఇప్పుడు కూడా కొన్ని అనివార్య కార్యాల వల్ల నేను సమస్యలో ఉండి మీ ప్రజల సమక్షంలోకి రావడం కొద్దిగా లేట్ అయింది. అయినా ఇప్పుడు వచ్చినప్పటికి కూడా ప్రజలందరూ నన్ను ఆరాధించి అందరూ నా వెంట, మీ వెంట ఉన్నాము, నువ్వు ముందుకు వెళ్ళాల్సి ఎంతోమంది ప్రోత్సహిస్తున్నారు. ప్రతి కుల సంఘం వాళ్ళు కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ, మా మిత్రులు కూడా నాకు ఎంతో ప్రోత్సహించి నా తోడు వెన్నంటి ఉంటున్నారు. అలాగే ఇప్పుడు ఒకప్పుడు మా 2006లో ఎస్సీకి సర్పంచ్ రిజర్వేషన్ వస్తే ముసలోళ్ళను పెట్టుకొని గెలుచుకొని ఉన్నటువంటి రోజులు, అలాగే ఇద్దరు అంతకుముందు మాజీ సర్పంచులు ఉన్నవారు కూడా మన మారుపాక గ్రామంలో వార వాళ్ళ కూడా మనం లొల్లులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు కలిసి కట్టుగా అందరూ తిరుగుతున్నారు. అసలు అందులో తిరిగే వాళ్ళలో సర్పంచులు అనేది ఎవరు? ఒకవేళ ఆ వ్యక్తి గెలిచినటువంటి ఏదైనా సమస్య వస్తే ప్రజలు పోయి వాళ్ళని ఎవరిని అడగడం ఆ ముగ్గురిలో అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఇంకోటి కొంచెం అసలు పరిచయం లేని వ్యక్తులు కూడా వచ్చి కొత్తగా ఇక్కడ ఏదో చేద్దామని చెప్పని చేస్తున్నారు, మాటల అల్లుబుల్లు మాటలు చెప్పి. కాబట్టి ప్రజలారా, మారుపాక గ్రామస్తులు మీరు అన్నీ తెలిసిన వ్యక్తులు కాబట్టి నేనైనటువంటి మీ వాడిని మీ ముందట ఎప్పుడు ఎన్నంటే ఉంటాను, మీకు ప్రజాసేవ చేయడానికి ముందుకు వస్తాను. నేను ఏం సంపాదించినా ఏం ఊడగొట్టుకున్నా అనేది మీకు తెలుసు. కాబట్టి మీరు దయచేసి ఇప్పుడు మాకు టీవీ రిమోటు గుర్తు మాకు వచ్చింది. 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో నాకు 6వ నెంబరు టీవీ రిమోట్ పై గెలిపించి నాకు భారీ మెజార్టీ అందించినట్టుకుంటే నేను మీకు సేవ చేయడానికి నాకు అవకాశం కల్పించిన వారు అవుతారు. మీ కొరకు ఏం చేయడానికైనా నేను ఉన్నానని చెప్పి మీరు నాకు ఎటు ఒక అవకాశం కల్పించి నాకు భారీ మెజార్టీతో గెలిపించాలని మీకు పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ మీ యొక్క బూరాబాబు సర్పంచ్, కాబోయే సర్పంచ్.